మేడం నమస్తే అండి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి కూడా యూరియా గురించి మాట్లాడుతూ మీ నియోజకవర్గ సొంత నియోజకవర్గంలోనే మీరు యూరియా సరఫరా చేయలేకపోతున్నారు, వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చంద్రబాబు మీ ఇద్దరు కలిసి నీళ్ళు లేని బావిలో దూకండి అని చెప్పి కామెంట్ చేశారు.
నీళ్ళేని బావిలో దూకాల్సింది వాళ్ళు మాత్రం కాదయ్యా, నువ్వు దూకాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ లిక్కర్ కేసులు కానీ, లేకపోతే మరి నీ బాబాయ్ హత్య గురించి కానీ, మరి ల్యాండు శాండు వైను మైను అన్నీ రకరకాలుగా చెబుతావు, దోసుకో దాసుకో పంచుకో అని చెప్పి మాట్లాడతావే, అవన్నీ కూడా నీ మీదకే వస్తున్నాయి. దాన్ని కాపాడుకోవడానికి నువ్వు ఎక్కడ దూకాల్సి వస్తుంది. అది గమనించి మరి సీనియరు డెబ్బై ఐదేళ్ల ముసలాడు ఏం చేస్తాడు ఏం చేస్తాడు నేను రాష్ట్రాన్ని పద పది లక్షలు కోట్లు అప్పులతోటి ముంచేసి వెళ్ళాను, వీళ్ళల్లో ఏమైంది బాగు చేయటం అంటే ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో నడుపుతున్నాడని చెప్పేసి ఇవాళ కొత్తగా యూరియా యూరియా అని మీదేసుకొని గణపతి పంప మోరియా కావాలి కావాలి యూరియా అంటున్నారు. పాపం అది కాదయ్యా కావాల్సింది. మీరు చేసే అరాచకాలు ఎట్టున్నాయంటే గణపతి బప్పా మోరియా కావాలి కావాలి చికెన్ బిర్యానీ అని మండపాల పక్కన చికెన్ బిర్యానీని పెట్టి మరి ప్రజల్ని ఎట్లా అయితే మా హిందూ ముస్లిం మామూలుగా మత మతాలని రెచ్చగొట్టే పనుల్లో మీరు చేయటానికి సిద్ధపడ్డావు, దానికి నువ్వు చెయ్యాలి. మరి అది అట్టుంచి గత హయాంలో నీ హయాంలో నువ్వు ఏ రకంగా అయితే రైతులను ఏ రకంగా ఆదుకున్నావో అందరికీ తెలుసు. ఒక్కొక్కటి విశదపరిచేది ఏంటంటే వరదలు నీ టైంలో వరదలు వచ్చినప్పుడు మరి పంట బీమా అని ఒకటి ఉంటుంది, దానికి పంటలకు మరి బీమా అనేది కట్టకుండా ఏం లేకుండా రైతుల్ని అన్యాయంగా అన్యాయంగా మరి బలి తీసుకున్నావు, దానికి ఇది చేయాలి. అది ఎట్లా ఉంచి మరి ఇత్తనాలు గత ప్రభుత్వంలో నువ్వు ఎట్ట ఎంత ఎంత మాత్రం ఇత్తనాలు ఇచ్చావో, రైతుల గురించి ఎంత ఆలోచించావో, మరి జనంలోకి ఎట్టొచ్చావో, మరి లైవ్ ప్రెస్ మీట్లు కాకుండా రికార్డెడ్ ప్రెస్ మీట్లు పెట్టి ఏ రకంగా అయితే నువ్వు మాట్లాడావో, పాపం ఇవాళ లైవ్ ప్రెస్ మీట్లోకి వచ్చినా కూడా నత్తిపోకోడికి నత్తి వదలటల్లా అదే విధంగా మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో తనకే తెలియట్లా, కింద ఒకసారి చూడ పై ఒకసారి చూడ. మరి ఇంకా కూడా నువ్వు మాట్లాడుతుంటే ఇంకా కూడా ముఖ్యమంత్రి అయినా కూడా ఇంతకు ముందు రోజుల్లో బద్మాష్ అని మరి ఏదో ఒక మాట మాట్లాడానని మరి పట్టా వాళ్ళు ఇంటి మీదకు పోయి పార్టీ ఆఫీసు మీద పోయి ఏ రకంగా అయితే హల్చల్ చేశారో మీ వాళ్ళు, ఇవాళ నిన్నేం చెయ్యాలి? మరి నీ ఆయన్ని సీనియర్ ముఖ్యమంత్రి నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన ఆయన ఆయన నీళ్ళ బావిలో దూకమని, మరి అచ్చెన్నాయుడు రెండు సార్లు మంత్రిగా చేసిన అచ్చెన్నాయుడు బావిలో దూకమని మాట్లాడుతున్నావు, నిన్నేం చెయ్యాలి ఇవాళ? మరి ఆ విధంగా చేసేవాళ్ళు కాదు, వీళ్ళ వల్ల ఏం కావట్లేదు, మనం ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుందని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అనమాట. నువ్వైతే ప్రజలకు చేసే న్యాయం అనేది ఏం లేదు. మరి ఇవాళ ఏదో నేను నోరెత్తంగానే మరి మా మాట్లాడేస్తున్నాను ప్రజల తరపున ఉంటానని ప్రజలు అనుకుంటారు. మరి ఫార్టీ పర్సెంట్ ఓటు శాతం ఉండ దాన్ని టెన్ పర్సెంట్కి తెచ్చుకున్నాను, ఈ కాస్త కూడా సంకనా ఇచ్చుకుందాం అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నిన్న నువ్వు ఆర్టీఏ ఆఫీసుల ముందు ఏ రకంగా అయితే ధర్నా చేశావో, ఆ ధర్నాల్లో ఎంతమంది పాల్గొన్నారో, మరి వాళ్ళు డీజీపీ మరి నీకు పర్మిషన్ ఇచ్చినా కూడా మరి మామూలుగా ఆర్టీఓ ఆఫీసులో వినతి పత్రాలు ఇవ్వడానికి పర్మిషన్ ఇచ్చారు. ఆ పర్మిషన్ అట్లా కాదు, మేము ర్యాలీలు చేసుకుంటాము, దా హల్చల్ చేస్తామని చెప్పి మాత్రం ఇవ్వలేదు. మేము ఆర్టీఓ ఆఫీసులో పర్మిషన్ ఇచ్చాము, డీజీపీ గారు చెబుతుంటే మాకు పర్మిషన్ ఇవ్వలేదు, మా నోళ్ళు నొక్కుతున్నారు అని అంటే నిజంగానే మీరు మరి ప్రజలకి అసలు ఎంత సేవ చేస్తున్నారో అర్థం కావట్లేదన్నమాట. ఎవరి మీద ఎలిగేషన్ రాగానే సజ్జల మాత్రం వస్తాడు. ఇప్పుడు వాళ్ళ కొడుకు స్కామ్లో ఉండాడు, బయటపడింది నిన్న మొన్నట్లో బయటపడింది. మరి అంబటి రాంబాబు వీళ్ళందరూ బయటపడేసరికే తగుదునమ్మా అని చెప్పి వీళ్ళు బయటకు వచ్చారనమాట. మిమ్మల్ని మీరు కాపాడుకోవటానికి అప్పటికప్పుడు ప్రజల సమస్యలు అప్పుడు గుర్తొస్తున్నాయి. మీ హయాంలో మీరు చేసింది ఏంది? నీళ్లు ఏ రకంగా అయితే రాయలసీమకు నీళ్లు లేకుండా గత ప్రభుత్వంలో మీరు చేసిన నీళ్లు లేకుండా ఊరక డమ్మీలతో లారీలతో లోళ్ళలో తీసుకొచ్చి నీళ్లు నడిపి ఆ కాసేపటికి ఆ తెల్లార ఆ సెట్టింగ్ అంతా పీకేసుకెళ్లారు. అదే సెట్టింగ్ వీళ్ళు చేస్తున్నారని చెప్పేసి మరి ఏ రకంగా అయితే రాయలసీమ నీళ్ళని ఇది చేసావో చూసాం. ఇవాళ లైవ్లో పోయి చూద్దాం రండి అని వాళ్ళు ఛాలెంజ్ చేస్తుంటే దానికి సమాధానం లేదు. మరి మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పి నాకు ఎంతో ప్రేమ ఉంది, మరి ఆ రాష్ట్రం అభివృద్ధి అభివృద్ధి చెందాలని మూడు రాజధానులు రావాలన్నావు. మూడు రాజధానులు రావడంతో ఎంత అభివృద్ధి చెందిందో ఇప్పుడు చూస్తానే ఉండాం. ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పకుండానే మూడు రాజధానులు అనే ఎజెండా వేసుకొని ఆ ఎజెండా ప్రకారం మరి మూడు రాజధానులు ఇప్పుడు వైజాగ్ ఏ రకంగా అభివృద్ధి చేస్తున్నాడో, అమరావతి ఏ రకంగా అభివృద్ధి చేస్తున్నాడో, రాయలసీమకి ఏం కావాలో అన్నీ ఎక్కడికక్కడ సమన్యాయం రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతున్నాడు. అది ముఖ్యంగా గుర్తుపెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. త్వరలోనే మీకు చరమగీతం పాడబోతున్నారు. మరి పదకొండో తారీఖు పదకొండు సీట్లు వచ్చి నిన్ను పదకొండో తారీఖే మూసేస్తారని చెప్పి మాకు ఒక ఈ రూడ్ అదే వచ్చింది, కానీ రూమర్ అయితే వచ్చింది, కానీ అది నిజమైతే బాగుండు, ఇంతటితోటి ఈ పేడ వదిలిపోద్దని చెప్పి మేము కూడా అనుకుంటున్నాం. ప్రజలకి ఏంటంటే సూర్యగ్రహణం చంద్రగ్రహణం కన్నా జగన్ గ్రహణం బట్టి ఐదు సంవత్సరాలు ఏ విధంగా అయితే ఆంధ్ర రాష్ట్రం ఇదైపోయిందో ఇప్పుడు గ్రహణం వదిలినాక ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుపుతుంది. ఇప్పటికిప్పుడు ఇవాళ పప్పు పప్పు అని మనం ఎక్కిరించిన లోకేష్ ఏ రకంగా ఇది చేశాడో, మరి వాళ్ళు నేపాల్లో వాళ్ళు మా బాధల్లో మామూలుగా అక్కడ అల్లర్లు జరుగుతున్నాయి, మన తెలుగు ప్రజలు ఉండారు. మరి ఆ తెలుగు వాళ్ళని కాపాడుకోవడానికి అనంతపురంలో పెట్టిన సూపర్ సిక్స్ దానికి కూడా అటెండ్ అవ్వకుండా ఇవాళ అతను ఇక్కడ ఉండి మరి ఏఐ ద్వారా వాళ్ళని ఎట్లా పరామర్శిస్తున్నారో, ఇది నిజమైన పాలన అంటే. అట్లా కాకుండా మీ ఇష్టం వచ్చినట్టు దీని నీకు దీని మీద పూర్తి అవగాహన కూడా ఉండదు. రైతులు రైతులు అంటున్నావు, రైతులను ఏ రకంగా అయితే మరి మోసం చేసావో, రైతు రైతు ఇది వస్తానని చెప్పేసి మరి పోయినసారి కేంద్రం దాంతో కలుపుకొని నువ్వు ఎట్టిచ్చావో, మరి ఇప్పుడు చంద్రబాబు గారు ఇరవై ఏళ్ళు ఎట్టిస్తున్నాడో, ఇవన్నీ కూడా అవగాహన బాగుంది. మరి పోయినసారి నువ్వు కనీసం ఒడ్లు రైతులకి గోతాములు ఇలా మరి ఆ ఒడ్లు తడిసిపోతుంటే టార్పాలిన్ పట్టలు ఇంత క్రితం రోజుల్లో మరి మిరపకాయల వాళ్ళకి ఒడ్ల వాళ్ళకి వాళ్ళందరికీ టార్పాలిన్ పట్టలు ఇచ్చేవాళ్ళు. అవన్నీ ఏమి ఇవ్వకుండా ఆ రోజు వాళ్ళని ఎంత హింస పెట్టావో, మరి ఆ తడిసిన ఒడ్లు కొనేటప్పుడు ఆ రేట్లు అనేది ఎట్లా ఇచ్చేసావో, కనీసం వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా ఎంత ఏది ఇచ్చారో ప్రజలు ఇదంతా గమనిస్తానే ఉండారయ్యా. నువ్వేం తొందరపడొద్దు, నీకు టైం దగ్గరలోకి వచ్చింది. నీ బాబాయ్ కేసుల్లో కూడా రేపు పదహారో తారీఖు ఏమిదో ఫైనల్ అవుతుంది అంటున్నారు.
అన్నిట్లో నువ్వు ముందే ఉండావు. మరి నీకేంటంటే నువ్వు ఇవాళ ఎవరో ఒకరు దానిలో దూకి సావాలి, దీనిలో దూకి సావాలంటున్నావు. సావకపోతే చంపేటట్టు కూడా ఉండవు నువ్వు, అట్లాంటి దుర్మార్గుడు అనమాట. కాకపోతే వీళ్ళు అలింగాని ఇదిలాగా ఉండారు. దయచేసి ఇక ఆంధ్ర రాష్ట్రం మీద నిప్పులు జరగటం మానేసి నువ్వు ప్రస్తుతానికి అసెంబ్లీకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నాము. అసెంబ్లీకి కూడా నేను రాను. మరి పోయినసారి చంద్రబాబు వచ్చాడా అంటే చంద్రబాబు మూడు సంవత్సరాల పాటు బాగానే వచ్చాడు. నువ్వు ఏ రకంగా అయితే ఆ పెద్ద మనిషిని ఇంకా ఇంకా కుసించుకుపోవాలని చెప్పి ఏ రకంగా మాట్లాడిచ్చావో అవన్నీ ఈయనే నేను మళ్ళీ ఈ కౌరవ సభ నుంచి గౌరవ సభకు అయితేనే వస్తానని చెప్పి చెప్పి ఆ గౌరవ సభలో ఇప్పుడు కూర్చుంటే ఇవాళ ఇంతకు ముందు రోజుల్లో అసెంబ్లీ అంటే ఎవడు బూతులు తిడతాడో ఏం తిడతాడో నన్ను అని చెప్పి ఎంతో ఇదిగా చూసేవాళ్ళం. ఇవాళ రాష్ట్రానికి నిధులు ఎన్ని తెస్తున్నారా, పరిశ్రమలు ఎన్ని వస్తున్నాయా, ఇరవై లక్షల ఉద్యోగాలు టార్గెట్ పెట్టుకున్నారు. ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు ఏ రకంగా తీసుకొస్తారా అని చెప్పి మరి దేశంలో రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ వంక దేశం మొత్తం చూస్తుంది. దాన్ని గమనించుకొని నువ్వు ఇంకా ఇంకా ఉత్తొత్త మాటలు మాట్లాడి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం నీకు జనం ఒప్పుకోరు. మరి రేపు పాపం మిథున్ రెడ్డిని పంపించాలి మళ్ళీ, నువ్వు దగ్గరుండి సాగనంపుతావో ఏం చేస్తావో మాకు తెలియదు కానీ ఆ తర్వాత మెల్లగా నువ్వు కూడా ఆయనకు తోడు పోవాల్సి వస్తుంది.
అంటే మేడం, ఈ రోజున రైతుల్ని కానీ యూరియా సరఫరా సరిగ్గా చేయకపోతే రైతుల తరపున నేను ధర్నా కూడా దిగటానికి రెడీగా ఉన్నాను, పాదయాత్ర చేస్తానని చెప్పి కూడా అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు అసలు పాదయాత్ర చేసే అంత తీరికైతే ఆయనకు లేదులే, ఆయన మీద వచ్చిన కేసులు అవన్నీ చూసుకునేసరికి సరిపోద్దులే. కానీ పాదయాత్ర చేస్తా అని చెప్పి గత పదిహేను నెలల నుంచి నువ్వు మాట్లాడుతూనే ఉండవు, మేము చూస్తూనే ఉండం ఎప్పుడా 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 పాదయాత్ర అని. ఇంతకుముందు పాదయాత్రలో కూడా చూసాం, గురువారం దాకా పాదయాత్ర, సోమవారం నుంచి గురువారం దాకా పాదయాత్ర, శుక్రవారం కోర్టు, శనివారం ఆదివారం రెస్టు. నువ్వు చేసిన పాదయాత్రలన్నీ మేము చూస్తూనే ఉండం. కంటిన్యూగా నిన్ను ఎటు ఆటంకపరచకుండా నిర్విఘ్నంగా నువ్వు పూర్తి చేసుకున్నావు. మరి యువగళం పాదయాత్రలో వచ్చేసరికి ఏ రకంగా అయితే లోకేష్ గారిని ఏ రకంగా చేశావో దాటన్నిటిని ఎదుర్కొని ధీటుగా నీకు సమాధానం చెప్పారు. నీకు మొదటి శత్రువు అమరావతి రైతులు, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. ఇలా అమరావతిలో ఏం జరగట్లేదు ఏం జరగట్లేదు అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీ మెయిన్ ఎజెండా ఏంటంటే రైతులు నాగం చేయటం. ఆ రైతులు అనేవాళ్ళు ఇవాళ మరి బాగానే సుభిక్షంగానే ఉండారు, వీళ్ళు నాకు ఇట్టుండటం ఇష్టం లేదు. ఇవాళ కాలంగా ఇది వచ్చి వరదలు వస్తున్నాయి, ఆ వరదల్లో కనీసం ఎక్కడ నీళ్ళు పలకరించడం కానీ ఏం చేయటం లేదు. మరి ఎప్పుడైతే బుడమేరు పోయినసారి బుడమేరు వరదల్లో కోటి రూపాయలు ప్రకటించి వెళ్ళావు, ఇవాళకే కోటి పైసలు కూడా ఇలా అట్టంటే నిన్ను ఎవరు నమ్ముతారని చెప్పి ఇవాళ మరి ఎన్నో ప్రాంతాల్లో మురి నీట మునిగి ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళందరి దగ్గర పోయి నువ్వు సానుభూతి పరుడు అయితే మరి నీకు ప్రజలు కావాలి, నాకు ఓట్లు కావాలి, సీట్లు కావాలనుకుంటే వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళని పరామర్శించి మరి మా ఓదారిస్తే బాగుంటుంది. వాళ్ళు అప్పుడే అంటున్నారు కూడా, అయ్యా నీ చేత్తో మాకు ఒక పులిహోర పొట్లం కూడా ఇయ్యలేదయ్యా అంటున్నారు. మరి అట్టా ఉందన్నమాట. నువ్వు ఎంత ఆవేశ ఆవేశాలు ఎల్లబుచ్చినా కానీ నీ దగ్గరకు వచ్చే కేసులు నీ దగ్గరకు వస్తాయి. మా ఆవిడకి మీ ఎగ్జామ్షన్ ఇవ్వండి, నేను అటెండ్ అవుతానని చెప్పి ఒక రూమర్ వస్తుంది. మీ ఆవిడకి ఎగ్జామ్షన్ ఉండదు, నీకు ఎగ్జామ్షన్ ఉండదు. నీ తాత లాంటి రాజారెడ్డి మళ్ళీ నీ నీకు పోటీగా వస్తున్నాడు. మరి మీలో మీరు మీ కుటుంబంలోనే మీరు మీరు చీలికలు వచ్చినాయి. కుటుంబాన్ని సమర్థించుకోలేనివాడు రాష్ట్రాన్ని ఏం సమర్థిస్తారని చెప్పి క్వశ్చన్ వేస్తున్నాడు. అందరు నా చెల్లెమ్మలు, అందరు నా తల్లులు అని అని చెప్పేసి అందరిని ఎత్తిన చేతులు పెట్టావు. ఇవాళ నీ తల్లిని నువ్వు కాపాడుకోలేకపోతున్నావు, నీ చెల్లిని నువ్వు కాపాడుకోలేకపోతున్నావు, నీ చెల్లి కొడుకే నీకు మొగుడయ్యాడు. దయచేసి అవన్నీ గమనించుకొని బాగా చేస్తే బాగుంటుంది. ఇవన్నీ కాకుండా నేను కడిగిన ముత్యం వల్లే బయటకు వస్తాను అన్నావు. ఆ కడిగిన ముత్యం ఎప్పుడు బయటకు వచ్చిందని మేము ఎదురు చూస్తున్నాం.